శివుడు నీకు ఏదో చెబుతున్నాడు, భక్తుడా విను. శివుడు నీకు ఏదో చెబుతున్నాడు, భక్తుడా విను. నీ కన్నీటిలో కూడా నేను ఉన్నాను. నీ నిశ్శబ్దంలో కూడా నా స్వరం ఉంది. నువ్వు అనుకుంటున్నావు కదా, ఇంత కష్టం ఎందుకు వస్తుంది నాకు, నా ప్రార్థనలకి ఎందుకు సమాధానం లేదు. కానీ నేను చెబుతున్నాను, ప్రతి కన్నీటి వెనుక నీకు కావలసిన శక్తిని నేను పెంచుతున్నాను. నువ్వు పడుతున్న బాధ అంటే శాపం కాదు, అది నీ ఆత్మను శుద్ధి చేసే యజ్ఞం. ఎన్ని మేఘాలు ఆకాశాన్ని కప్పినా చంద్రుడు మాయమవడం లేదు కదా, అలానే నీలో ఉన్న ఆ దివ్య కాంతి కూడా ఆగదు. నేను నీతోనే ఉన్నాను, నీలోనే ఉన్నాను. నీ మనసులో ఒక చిన్న దీపం వెలిగించు. ఆ దీపం నీ ఆశ, నీ విశ్వాసం. దానిని ఆరనివ్వకు. అది వెలిగే వరకు నీ దారి తప్పదు. నీ జీవితం ఇంకా బరువుగా అనిపిస్తున్నప్పుడు గుర్తుపెట్టుకో, పార్వతీదేవి కూడా శివుని కోసం ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసింది. ఆమెకు కన్నీళ్లు వచ్చాయి, ఆమెకు నిరీక్షణ వచ్చింది. కానీ చివరికి ఆమె శివుణ్ణి పొందింది. నీవు కూడా పొందుతావు. నువ్వు ఇప్పుడే ఆగిపోవద్దు. నువ్వు పడిపోవచ్చు, కానీ మళ్ళీ లేవాలి. నువ్వు ఏడవవచ్చు, కానీ విశ్వాసం మాత్రం విడవకూడదు. నిన్ను గాయపరిచిన ఈ రోజులు రేపు నీకు బలం అవుతాయి. నీ భయమే నీ భక్తిని బలపరుస్తుంది. నీ నిరీక్షణే నీ విజయానికి మార్గం. శివుడు చెబుతున్నాడు, నా మీద ఆధారం ఉంచు. కష్టాలు వచ్చాయంటే అది ముగింపు కాదు, కొత్త ఆరంభం. నీ కోసం నేను గమనిస్తున్నాను. నీ మార్గం నేను సరిచేస్తాను. నీ గుండె చప్పుడు కూడా నాకు శివనామమే. నీ మనసులోని చీకటిని నేను తొలగిస్తాను. నీ జీవితం మళ్ళీ వెలుగుతో నిండుతుంది. నీవు మళ్ళీ నవ్వుతావు, భయాన్ని మరచిపోతావు. అప్పుడు నువ్వే చెబుతావు, శివుడు నిజంగా నాతో ఉన్నాడు. భక్తుడా, జీవితం అంటే పరీక్షల సమాహారం కాదు, అది శివుని దయను గుర్తించడానికి చేసే ప్రయాణం. నువ్వు ఒంటరిగా లేవు. నీ శ్వాసలో నేను ఉన్నాను. నీ హృదయంలో నేను ఉన్నాను. నీ ప్రతి అడుగు నా ఆశీర్వాదమే. భయపడకు. శివుడు నీకు ఏదో చెబుతున్నాడు. శివుడు నీకు ఏదో చెబుతున్నాడు. నువ్వు విజయం సాధిస్తావు. భక్తుడా, నీ సమయం వస్తుంది. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ అని కామెంట్లో తెలియజేయండి.